కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం పెద్దిపాలెం గ్రామంలో ఇటీవల విద్యుత్ షార్ట్ సర్క్యూట్తో అగ్ని ప్రమాదంలో సర్వం కోల్పోయిన కుటుంబాలను ప్రత్తిపాడు నియోజకవర్గ వైసీపీ నాయకులు, నర్సాపురం పార్లమెంట్ పరిశీలకులు ముదునూరి మురళీకృష్ణంరాజు పరామర్శించారు. స్థానిక నాయకుల సమక్షంలో అగ్ని ప్రమాదంలో సర్వం కోల్పోయిన రాళ్ల అప్పారావు, రాళ్ల రాజు, రాళ్ల ఆనందరావు 3 బాధిత కుటుంబాలను పరామర్శించి విచారణ వ్యక్తం చేశారు. బాధిత నిరాశ్రయ కుటుంబాలకు 10,000 చొప్పున ఆర్థిక సహాయం అందించారు. పాక్షికంగా దెబ్బతిన్న కుటుంబానికి 5,000 రూపాయల ఆర్థిక సాయం అందించారు. ఈ సందర్భంగా ముదునూరి మురళీకృష్ణంరాజు మీడియాతో మాట్లాడుతూ విద్యుత్ శాఖ అధికారులు నిర్లక్ష్యం, విద్యుత్ వైర్ల కారణంగానే అగ్ని ప్రమాదం చోటు చేసుకుందన్నారు. బాధిత కుటుంబాలకు ప్రభుత్వం కనీస సహాయం అందించకపోవడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. బాధితులకు పక్కా గృహాలు నిర్మించి తగు వసతులు కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మేకా చంటిబాబు, విత్తనాల నాగేశ్వరరావు, దేవా లక్ష్మణ్, తొట్ట జమీందర్, దేవరాము, కొలుబోయిన యేసుబాబు, ధర్మవరం ఎంపీటీసీ నాని, పల్లి చంటి తదితరులు పాల్గొన్నారు.
బాధాకరమైనటువంటి విషయం, ఈ పెద్దపాలెం గ్రామంలో ఒక బాగా నిరుపేదలైనటువంటి, బాగా దారుణమైనటువంటి పరిస్థితులు ఉన్నటువంటి ఒక పేదవారు 4 కుటుంబాలు వరుసనే 4 ఇళ్ళు పూర్తిగా దగ్ధమవడం జరిగింది. చాలా దారుణమైనటువంటి విషయం. వాళ్ళ కుటుంబాలను చూస్తే నేను ఒక 2 నెలల కింద ఈ కుటుంబాల్లో ఒక వ్యక్తికి బాగోకపోతే పరామర్శించడానికి వచ్చాం. ఆ రోజే ఎంతో మనసు చెలించిపోయింది ఆ కుటుంబాలను చూసి. అలాంటి కుటుంబాలకి దారుణంగా ఈ కరెంటు ఇబ్బంది వల్ల ఏదో ఒక వైరు పడి ఈ 4 కుటుంబాలు కూడా పూర్తిగా దగ్ధమైంది. దగ్ధమైనా కూడా ఈ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో నిరుపేదలైన కూడా దృష్టిలో పెట్టుకోకుండా వారికి ఏ విధమైనటువంటి సాయం చేయకుండా ఈరోజు ఎంఆర్ఓ గారు కానివ్వండి, లోకల్ పంచాయతీ వారు కానివ్వండి, ఏ గవర్నమెంట్ తరపున ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా దారుణంగా వ్యవహరిస్తున్నారు. ఒక నిరుపేదలు వాళ్ళకి తక్షణ సహాయం చేయడం కానీ, ఏదైనటువంటి సహాయం చేయడం కానీ ఎక్కడా నిర్లక్ష్యంగా కూడా వాళ్ళని రోడ్డు పాలన చేసినటువంటి పరిస్థితి. ఈ కూటమి ప్రభుత్వం అనేక హామీలు ఇచ్చి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. 3 సెంట్లు స్థలం ఉంది, ప్రతి నిరుపేదకి ఇల్లు ఇస్తానన్నారు. కానీ కాలిపోయిన ఇళ్ళకి కూడా ఈ నియోజకవర్గంలో చాలా దిక్కులకు వెళ్ళాం కానీ ఎక్కడా ఇవ్వని పరిస్థితి. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి నిరుపేదకి ఇల్లు ఉండాలి, ప్రతి కుటుంబం కూడా సంతోషంగా ఉండాలని ఈ రాష్ట్రంలో 34 లక్షల మందికి ఇల్లు ఇస్తే ఈ కూటమి ప్రభుత్వం మోసం చేసి ఈ బీసీలు 50 ఏళ్ళకే పెన్షన్లు ఇస్తానన్నారు, 3 సెంట్లు స్థలం ఇస్తానన్నారు. ఏ ఒక్క హామీని అమలు జరగకుండా ఇలాంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితుల్లో ఉన్న వాళ్ళకి కూడా ఎక్కడా మనసు చెల్లించకుండా ఒక్క ప్రభుత్వం తరపుని ఈ రోజుకి కూడా ఒక్క రూపాయి సాయం చేయకపోవడం చాలా దారుణమైనటువంటి విషయం, సిగ్గుసేటు కూడాని. ఇప్పుడు కన్నా మీరు స్పందించి ఈ ప్రభుత్వం వెంటనే తక్షణంగా కావాల్సినటువంటి సామాన్లు, నిత్యావసర వస్తువులు ఇచ్చి పక్కా గృహాలు ఏర్పాటు చేస్తారని మిమ్మల్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇదే రకంగా మీరు పోతే భవిష్యత్తులో చాలా మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుంది. నిరుపేదల వాళ్ళని చూడాలి మీరు.
ఏ ఒక్క ప్రభుత్వం తరఫున ఒక్క రూపాయి ఇవ్వకుండా గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి నిరుపేదకి ఇల్లు ఉండాలి, నిరుపేదల కళలు నెరవేరాలని ఒక ఈ రాష్ట్రంలో ఎక్కడా దేశంలో ఎక్కడా ఇవ్వని విధంగా 34 లక్షల మందికి ఇళ్ల స్థలాలు ఇస్తే ఈ రోజుకి ఒక్కరికి ఇచ్చారా అని అడుగుతా ఉన్నాం. ఇలాంటి వారికన్నా కూడా మీరు వెంటనే చర్యలు తీసుకుని ఇప్పటికన్నా మీరు అన్ని రకాలుగా కూడా ఆదుకోవాలని కూడా మిమ్మల్ని డిమాండ్ చేస్తూ కోరుతూ ఇప్పటికన్నా వీళ్ళందరినీ స్పందించండి. ఇప్పుడన్నా వాళ్ళకి సరైన మార్గంలో పెట్టవలసిన బాధ్యత మీ అందరికీ మీద ఉందని అధికారులను కోరుతూ ఈ ప్రభుత్వానికి హెచ్చరిస్తూ కూడా మీకు డిమాండ్ చేస్తా ఉన్నాం.